హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు వెరైటీ వచ్చేసి లేటెస్ట్ ఖాదీ కాటన్లో ప్యూర్ ఖాదీ కాటన్ తీసుకొచ్చాను మీ ముందుకి. ఆ వెరైటీ చూసేద్దాం. ఖాదీ కాటన్లో ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ వస్తుంది. చాలా బాగుంది, వేవ్స్ డిజైన్ లాగా కలంకారీ డిజైన్. అలాగే బోర్డర్ వచ్చేసి గ్యాప్ బోర్డర్ వస్తుంది, మిడిల్లో కలంకారీ డిజైన్ వస్తుంది. అలాగే సేమ్ బోర్డర్ పైన కూడా యాజ్ it is అలాగే వస్తుంది. ప్యూర్ ఖాదీ కాటను. మనకు పళ్ళు వచ్చేసి జెరీ లైన్స్ పళ్ళు వస్తుంది, మిడిల్లో కలంకారీ డిజైన్ వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు సిమిలర్గా ఇస్తారు. బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది. ఇది కూడా కలర్స్ వచ్చేసి చూడండి, చాలా బాగున్నాయి. ఈ వెరైటీ పైన మనము 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. వెరైటీ అయితే చాలా బాగున్నాయి. ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబిలిటీ ఉంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. ఈ వెరైటీస్ పైన మనము 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.